పదవ లా కూడా ఒక వార్నింగ్ ఇచ్చినట్టే. ఎదుటి వారి దుస్థితి వల్ల మనం చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎమోషనల్ విషయాలు Infection అయ్యే ఒక రోగం లాంటివే. అది విననీకి కొంచెం వింతగా అనిపిస్తుంది, కానీ అది నిజం. మనుషులు ఒక మిర్రర్ లాగా ఉంటారు. ఎదుటి వారి మూడ్స్ ని అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ యాటిట్యూడ్ ని అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ ఎనర్జీని కూడా అబ్జర్వ్ చేస్తారు. మనకు కూడా ఎప్పుడో ఒకసారి అనిపించే ఉంటుంది, నేనేంది వాళ్ళలాగా బిహేవ్ చేశాను, వాళ్ళలాగా మాట్లాడాను అని ఒక్కసారి స్టక్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని మీరు రీసెట్ చేసుకుంటారు. అలానే ప్రతిదాన్ని అబ్జర్వ్ చేస్తారు. హ్యాపీనెస్ స్ప్రెడ్ చేసేదైనా, అంబిషన్ స్ప్రెడ్ చేసేదైనా, వాటితో పాటే ఒక భయంని, కోపంని, నువ్వు నెగిటివిటీని పంచే ప్రజలతో తిరిగితే నువ్వు కూడా అలానే తయారవుతావు. కాన్స్టెంట్ గా డ్రామా చేయడమైనా, తనివి తీరని బ్యాడ్ లక్ అయినా, వాళ్ళ Infection నిన్ను జస్ట్ టచ్ చేసి వెళ్ళదు, అది నిన్ను సీదా కింద పడేస్తుంది. నువ్వు ఫస్ట్ లో నోటీస్ చేయవు కావచ్చు, కానీ స్లోగా నీ ఎనర్జీ తగ్గుతుంది, నీ మైండ్ చాలా వీక్ అవుతుంది, నీ దగ్గర ఉండే బెస్ట్ ఎవర్ ఆపర్చునిటీస్ కూడా నువ్వు వదిలేసుకుంటావు. కానీ గమనించండి, పవర్ఫుల్ పీపుల్ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, నువ్వు నీ సర్కిల్లోకి ఎవరినైతే అలో చేస్తున్నావో వాళ్ళే నిన్ను డిటర్మైన్ చేస్తారు, నువ్వు ఎదుగుతావా లేదా పడతావా అని. ఇప్పుడు మన ఇండియన్ హిస్టరీ ఎగ్జాంపుల్లో చూస్తే Bahadur Shah Zafar last Mughal emperor. అతను ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో బ్రిటిష్ మీద తిరుగుబాటు చేసేటప్పుడు అక్కడున్న రెబల్స్ బహదూర్ షా జాఫర్ ని లీడర్ లాగా ఎంచుకున్నారు. కానీ నిజమేందంటే అతను ఓల్డ్ గా ఉన్నాడు, అతను వీక్ గా ఉన్నాడు, ఇంకా చాలా మటుకు టైర్డ్ గా కూడా ఉన్నాడు. జనరల్స్ చుట్టూ ఉండే బదులు అతను అతను భయంతో, కన్ఫ్యూజన్ తోటి అలానే మిత్రులని విభజించి వాళ్ళతో పాటు ఉన్నాడు. కొందరు ఫైట్ చేయాలనుకున్నారు, కొందరు సరెండర్ కావాలనుకున్నారు, ఇంకొంతమంది ఎస్కేప్ అయ్యారు సేఫ్టీ కోసం. వాళ్ళ నెగిటివిటీ, వాళ్ళ ల్యాక్ ఆఫ్ విజన్ వల్ల అది కంప్లీట్ గా స్ప్రెడ్ అయ్యి ఆ ఎంటైర్ మూవ్మెంట్ ని నాశనం చేసింది. మరి ఏమైంది? బ్రిటిష్ కి అగెనిస్ట్ గా వెళ్ళడం కొలాప్స్ అయింది. జాఫర్ ప్రతి ఒక్కటి కోల్పోయాడు. అతని సిటీని కోల్పోయాడు, అతని కిరీటంని కోల్పోయాడు, అలానే అతని ఫ్రీడమ్ కూడా లేదు. బహదూర్ షా జాఫర్ ని బహిష్కరించారు రంగూన్ అనే ప్రదేశానికి. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు యాంగన్ అని పిలుస్తారు మయన్మార్ లో. అయితే ఎయిటీన్ సిక్స్టీ టూలో జాఫర్ చనిపోయాడు. అది కూడా అతని ల్యాండ్ నుంచి దూరంగా వెళ్ళిపోయి చనిపోయాడు. ఈ స్టోరీ వల్ల ఏం చూపిస్తుందంటే, వీక్ గా అన్లక్కీగా ఉన్న ప్రజల్ని నువ్వు ఎంచుకున్నావంటే అది నువ్వు డౌన్ ఫాల్ కానీకి మాత్రమే ఎంచుకున్నావు. ఇప్పుడు రెండో ఎగ్జాంపుల్లో ఇంకా వెనుకకు వెళ్తే కింగ్ ధృతరాష్ట్రుడు హస్తినాపురానికి ఒక బ్లైండ్ కింగ్. అతని కొడుకుని దుర్యోధనని బ్లైండ్ గా ప్రేమించాడు. కానీ దుర్యోధన చాలా యాంగర్ తోటి, జలసీ తోటి పాండవులని చాలా హేట్ చేసేవాడు. కానీ విదుర, భీష్మ ఇంకా లార్డ్ కృష్ణ ధృతరాష్ట్రుని వార్నింగ్ ఇచ్చారు, నీ కొడుకు ఈ కుటుంబాన్ని ఒక డిస్ట్రక్షన్ లోకి తీసుకెళ్తున్నాడని, అతన్ని ఆపై లేట్ కాకముందుకే అని వార్నింగ్ కూడా ఇచ్చారు. కానీ ధృతరాష్ట్రుడు వినలేడు, విన్నా గానీ పట్టించుకోలేడు. ఫాదర్ అనే వీక్నెస్ వల్ల దుర్యోధనని అతను సపోర్ట్ చేశాడు, అతను నెగిటివిటీని అలో చేశాడు, మంచి మంచి అడ్వైజెస్ ని వినకుండా వదిలేశాడు. కానీ రిజల్ట్ ఏమైంది? కురు డైనెస్టీకి మొత్తంగా పాయిజన్ పెట్టేశాడు. అతను చేసిన ఆ పని వల్ల కురుక్షేత్రకి ఒక పెద్ద వార్ని తీసుకొచ్చి పెట్టాడు. ధృతరాష్ట్రుడు తన వంద మంది కుమారులని కోల్పోయాడు, అతని పవర్ ని, అతని కింగ్డమ్ ని కూడా. ఇక్కడ విషయం ఏంటంటే, ఒక్క టాక్సిక్ పవర్, ఒక్క విషపూర్వతమైన పర్సన్ ఉండటం వల్ల ఒక ఎంపైర్ ని పూర్తిగా నాశనం అవుతుంది. ఇప్పుడు మనం ఉంటున్న కాలంకి వస్తే ఒక వర్క్ ప్లేస్ లో single negative employee entire office నే ఇన్ఫెక్ట్ చేస్తాడు. ఒక్క పర్సన్ కాన్స్టెంట్ గా కంప్లైంట్ చేస్తూ గాసిపింగ్ చేస్తూ అతని నెగిటివిటీని కంప్లీట్ గా స్ప్రెడ్ చేస్తాడు. అప్పుడు ఎవరైతే మోటివేటెడ్ గా వర్కర్స్ ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళ శక్తిని కోల్పోతారు. ఇక్కడ రిలేషన్షిప్ లో కూడా ప్రతిసారి క్లోజ్ గా ఉండటం కూడా ఒక చేదు లాంటిదే, ఒక అన్లక్కీ లాంటిదే. అది ఎలా అనిపిస్తుందంటే ఒక క్విక్ శాండ్ లో మునిగిపోతున్నట్టు. నువ్వు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా, ఎంత పాజిటివ్ గా ఉన్నా వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ నిన్ను అలా నడిపిస్తుంది. కొంతకాలం తర్వాత నీ పవర్ అంతా ఒక స్ట్రెస్ లాగా మారిపోతుంది. చాలా టైర్డ్ అయిపోతావు. నీకు తెలియని బర్డెన్స్ ని కూడా నువ్వు మోస్తూ వెళ్తావు. దానికి వ్యతిరేకంగా అంబిషియస్, పాజిటివ్ ఎనర్జీ, ప్రాబ్లమ్స్ ఉంటే సొల్యూషన్ వెతికే మనుషులు చాలా మంది ఉంటారు. వాళ్ళతోనే టైం స్పెండ్ చేయి. అప్పుడు నువ్వు గమనిస్తావు నీ ఎనర్జీ ఎలా రైజ్ అవుతుంది అనేది. అప్పుడు సక్సెస్ కూడా ఒక అంటువ్యాధి లాగా అయిపోతుంది. విన్నర్ చుట్టూ నువ్వు ఉండటం వల్ల వాళ్ళలాగా ఆలోచిస్తావు, వాళ్ళలాగా నటిస్తావు. అప్పుడు నువ్వు కూడా ఒక విన్నర్ లాగానే అవుతావు. ప్రతి ఒక్కరు పడే ఒక ట్రాప్ ఏంటంటే, నేను వాళ్ళని సేవ్ చేస్తా, నేను వాళ్ళని ఫిక్స్ చేస్తా, నా పాజిటివ్ ఎనర్జీని నేను వాళ్ళకి ఇచ్చి వాళ్ళని లేపుతా అనుకుంటారు. కానీ ఇక్కడ రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఏంటంటే అది నిజమే, కానీ అది రేర్ గా నిజం. వందలో ఒక్కరు అలా చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న నెగిటివిటీ నీ దగ్గర ఉన్న పాజిటివ్ ని ఈజీగా చంపేస్తుంది. వాళ్ళని నువ్వు బయటికి తీసే బదులు నిన్ను నువ్వు అక్కడి నుంచి బయటికి తీసుకోనికి చాలా కష్టం అవుతుంది. అవును, విననీకి చాలా కష్టంగానే ఉంటుంది.